అరే చాలా రోజులైంది.
మంత్ ఎండ్ మచ్చా, పైసలు మీ తాతిస్తాడా?
హలో బేబీ, నేను ఊరు నుంచి వస్తుంటే మా డాడీ కాలేజ్ ఫీజు కట్టడానికి ఇచ్చిన 5000 నేను పడుకున్నప్పుడు ఎవడో కొట్టేశాడు. ఇప్పుడు ఈ విషయం మా డాడీకి తెలిస్తే నన్ను పర్మనెంట్గా ఊరికి తీసుకెళ్ళిపోతాడు. మనం ఇంకా లైఫ్ లాంగ్ కలవలేం బేబీ. అయ్యో నేను ఇవ్వమనట్లేదు బేబీ. అయ్యో వద్దు బేబీ. సరే నేను మళ్ళీ ఇచ్చేస్తా. Okay baby, bye, love you.
మస్తు షేడ్స్ ఉన్నాయరా.
గోడకేసిన సున్నం ఆడోళ్ళకి పెట్టిన పైసలు మళ్ళీ రావంటారో, మర్చిపోకుర్రో. ఇది నేను చెప్తుంది కాదురయ్యా, వెనకట సామెతనే. పెట్టిరనుకో ఆగమయ్యా, మీ ఇష్టం.